ఈ మధ్య కాలంలో హార్ట్ అటాక్ కేసులు ఎక్కువగా పెరిగిపోయాయి. కళ్ళ ముందు కనిపిస్తున్న వాళ్ళు ఒక్కసారిగా కుప్పకూలిపోతున్నారు. చిన్న వయసులో కూడా చాలా మందికి గుండెపోటు వస్తుంది. మానసిక ఒత్తిడి, జీవనశైలి, నిద్రలేమి ఇలా చాలా రకాల కారణాలతో హార్ట్ అటాక్ బారిన పడుతున్నారు. గత ఇరవై ఏళ్లలో ఈ గుండెపోటు కేసులు ఇండియాలో రెట్టింపు స్థాయిలో పెరగ్గా నలభై ఏళ్లలోపు వారిలో గుండెపోటు కేసులు ఎక్కువగా నమోదవుతున్నాయి. సాధారణంగా గుండెకి ఎడమ భాగంలో నొప్పి వస్తే గుండె నొప్పి వచ్చిందని కంగారు పడుతూ ఉంటారు. కుడివైపు నొప్పి వస్తే పెద్దగా పట్టించుకోరు. ఏదో గ్యాస్ ప్రాబ్లం అయ్యుంటుందిలే అని లైట్ తీసుకుంటారు. అయితే కుడిపక్క నొప్పి వచ్చినా కూడా అది గుండె నొప్పి వచ్చినట్టే, అది చాలా డేంజర్ అని తన భర్తకు ఎదురైన రియల్ ఇన్సిడెంట్ని షేర్ చేసుకుంది నటి సనా. నేను గత కొన్నాళ్లుగా హ్యాపీగా లేను. మా వారికి ఆరోగ్యం బాలేదు. దేవుడి దయతో ఆయనకి ఓపెన్ హార్ట్ సర్జరీ అవసరం లేకుండానే మేజర్ స్టంట్ వేశారు. హార్ట్ అటాక్ అనేది చాలా మందికి లెఫ్ట్ సైడ్ వస్తుందని విన్నాం. కానీ మా ఆయనకు రైట్ సైడ్ వచ్చింది. రైట్ సైడ్ నొప్పి అనేసరికి మేమంతా గ్యాస్ నొప్పి అని అనుకున్నాం. కానీ హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత అసలు విషయం తెలిసింది. దేవుడి దయ వల్ల ఆయనకి బీపీ, షుగర్, థైరాయిడ్ అలాంటివేవీ లేవు. అసలు ఆయనకు ఎప్పుడూ ఫీవర్ కూడా వచ్చింది లేదు. చాలా ఆరోగ్యంగా ఉంటారు. అలాంటి ఆయన హాస్పిటల్కి వెళ్దాం అనేసరికి నాకు భయం వేసింది. ఈసీజీ తీసిన తర్వాత ఆయనకు వచ్చింది హార్ట్ అటాక్ అని తెలిసింది. ఇలాంటిది చాలా డేంజర్ అని హాస్పిటల్ వాళ్ళు చెప్పారు. చూడ్డానికి మనిషి బాగానే మాట్లాడుతుంటారు. కానీ సడన్గా అటాక్ అవుతుందని చెప్పారు. నూట తొంభై నుంచి ఆయన బీపీ తగ్గడం లేదు. వెంటనే హాస్పిటల్లో అడ్మిట్ చేసి మేజర్ బ్లాక్కి స్టంట్ వేశారు. కుడివైపున ఆయనకి స్టంట్ వేశారు. హార్ట్కి బ్లడ్ సర్క్యులేషన్ అయ్యే పార్ట్ కుడి భాగంలో బ్లాక్ కావడంతో ఆయనకి హార్ట్ స్ట్రోక్ వచ్చిందని చెప్పారు. హార్ట్ అటాక్ రైట్ సైడ్ వస్తుందని నాకు తెలియదు. నాకు డాక్టర్లు చెప్పింది ఏంటంటే, అటాక్ అంటే హార్ట్ దగ్గర ఉన్న భాగం దగ్గరే కాదు, గడ్డానికి కింద భాగం నుంచి గుండెల వరకు ఎక్కడైనా ఎటువైపైనా రావచ్చని చెప్పారు. కానీ నైంటీ నైన్ పర్సెంట్ లెఫ్ట్ సైడ్లోనే నొప్పి వస్తుందట. కానీ రేర్గా ఇలాంటి హార్ట్ అటాక్ కేసులు ఉంటాయి. ఆయన కోలుకోవడానికి టైం పడుతుంది. కానీ ఇప్పుడు ఆయన ఆరోగ్యం బాగానే ఉంది అంటూ చెప్పుకొచ్చారు నటి సనా.